హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. మై డియర్ ఎనిమి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ సిక్స్లోకి వెళ్ళిపోదామా? ఆ పరిస్థితుల్లో చూసిన అద్వైత్ ఖచ్చితంగా ఏదైనా హార్డ్ డెసిషన్ తీసుకుంటాడేమో అనుకున్న శ్రద్ధ మనసులో టెన్షన్ మొదలైంది. అందుకే అద్వైత్ మూడ్ డైవర్ట్ చేయడానికి, అద్వైత్ ముందు తలుపుతి, నేను నీతో మాలా గురించి మాట్లాడాలి అన్న శ్రద్ధ మాటలకు అప్పటి వరకు తన మనసు పడుతున్న చిత్రవదంతా ఒక్క ఉదుటన చిటికలో మాయమైనట్లు కంగారుగా డోర్ ఓపెన్ చేసేసాడు మన అద్వైత్. మొదట అద్వైత్ కంగారు చూస్తూనే సగం విషయం అర్థమైనట్లుగా ఫేస్ విచిత్రంగా పెట్టింది శ్రద్ధ. కానీ ఏం మాట్లాడకుండా అతను ఏం చెప్పబోతున్నాడా అని చూస్తోంది. ఇప్పుడు నువ్వు ఏమన్నావు శ్రద్ధ అన్న అతని మాటలకు సమాధానం ఇవ్వకుండా రెండు చేతులు ఒకదానితో ఒకటి మడిచి కట్టుకుని తీక్షణంగా అద్వైత్ వైపే చూస్తోంది శ్రద్ధ. నిన్నే అడుగుతున్నాను శ్రద్ధ, ఏమన్నావు? నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావు కదా, చెప్పు చెప్పు ఏంటి అని నార్మల్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న అతని కళ్ళల్లో ఉన్న కంగారు స్పష్టంగా కనిపిస్తోంది ఆమెకు. అద్వైత్కి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అందుకే సైలెంట్ అయిపోయాడు. తన వైపే కోపంగా చూస్తూ నిలబడింది మన శ్రద్ధ. తన కనుబొమ్మలు పైకెత్తి అతడిని పైనుండి కింద వరకు చూస్తూ అలా ఒక సీరియస్ లుక్ ఇచ్చేసిన శ్రద్ధ, మాలా అంటే ఎవరు అని అడిగింది. అంతే, ఆ మాటకు సడన్గా షాక్ అయినట్లుగా స్తంభించుకుపోయాడు అద్వైత్. నిన్నే అడుగుతున్నాను అద్వైత్, అసలు మాల అంటే ఎవరు? తనకి నీకు సంబంధం ఏంటి అంటూ నిలదీసింది శ్రద్ధ. మాల మాల గురించి నీకెలా తెలుసు శ్రద్ధ? నువ్వు తన్ని ఎక్కడ, ఎప్పుడు, ఎలా కలిసావు అంటున్న అద్వైత్ కళ్ళల్లో ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కనిపిస్తోంది. అది చూస్తూ ఉంటేనే ఒళ్ళు మండిపోతోంది ఆమెకు. అందుకే ఇంకా కోపం పెరిగిపోయింది. అసలు నీకు మాలకు సంబంధం ఏంటి అని రెట్టించిన స్వరంతో నాగుపాములా బుసలు కొడుతూ అడిగింది ఆమె. ఆమె మాటలకు కాసేపు ఆలోచనలో పడ్డ శ్రద్ధ, అన్ని విషయాలు నీకు వివరంగా చెప్తాను. ముందు మాలాని ఎక్కడ చూసావు? తనని ఎలా కలిసావు? ఎగ్జైటెడ్గా అడుగుతున్న అద్వైత్ ప్రశ్నలకు కసితీరా కోపం తగ్గే వరకు కొట్టాలి అనిపిస్తున్నట్లుగా ఉంది. కానీ తనని తాను తమాయించుకుంటూ, తనని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావా? అసలు నువ్వు ఇండియా ఎప్పుడొచ్చావు? ఎందుకు ఆమెతో పాటు నన్ను కూడా మోసం చేస్తున్నావు? శ్రద్ధ నుండి సూటిగా బాణాల్లా వస్తున్న ప్రశ్నలకు దాటికి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అద్వైత్కి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నేను నమ్మలేకపోతున్నాను అన్న అద్వైత్ మాటలకు చాలా ఇరిటేషన్ వచ్చింది ఆమెకు.
నేను మోసపోయాను, అది నాకు పూర్తిగా అర్థమవుతోంది. నేను మోసపోయింది వేరొకరి చేతిలో అయితే బాధ ఇంతగా దహించేది కాదు అద్వైత్. నా అనుకున్నా నేను ప్రేమించిన అద్వైత్ చేతిలో మోసపోయాను అంటూ టెన్షన్ పెరిగి బాడీ అంతా షివరవుతున్న శ్రద్ధ మాటలకు అయోమయంగా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి ఏదో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నాడు అద్వైత్. అద్వైత్ మాట్లాడే మాటలు వినేందుకు కూడా ఇష్టపూర్వకంగా లేదు శ్రద్ధ. అందుకే చేతులు అడ్డుగా పెట్టి, ఇంతకంటే మాట్లాడుకో, నువ్వు చేసిన తప్పు నీకు తప్పుగా అనిపించకపోవచ్చు, కానీ నా జీవితాన్ని నాశనం చేసింది. శ్రద్ధ మాటల్లో విపరీతమైన బాధ. అరే యార్ శ్రద్ధ, నేను చెప్పేది విను. నువ్వు ఏదేదో ఊహించుకుంటూ ఇంకేదో మాట్లాడుతూ అనవసరంగా డిస్టర్బ్ అవుతున్నావు. మాలాని ఎక్కడ కలిసావో చెప్పు, తను ఎక్కడ ఉంటోంది, తన అడ్రస్ ఏమైనా నీకు తెలుసా అంటున్న అద్వైత్ మాటలకు ఊపిరాడలేనంత కోపంతో ఉక్కిరిబిక్కిరవుతోంది శ్రద్ధ. ఇక చాలు అద్వైత్, మాల అంటే నీకు అంత కన్సర్న్ ఉన్నప్పుడు ఇక్కడ ఉంటూ ఇంకా నా గురించి ఆలోచిస్తున్నట్టు బిల్డప్ ఎందుకు? వెళ్ళిపో ఇక్కడి నుండి. ఆ మాలాని వెతుక్కుంటూనే వెళ్ళిపో, కనీసం తన జీవితమైనా సంతోషంగా ఉండేలా చేయి అంటున్న శ్రద్ధ మాటలు నిజంగానే చాలా విచిత్రంగా అనిపిస్తున్నాయి అద్వైత్కి. అద్వైత్కి మాలకి మధ్య సంబంధం గురించి తెలిసిన శ్రద్ధకి అర్థమైనట్లుగా ఎలా చెప్పాలి అర్థం కాక, శ్రద్ధ నువ్వు పూర్తిగా విషయం తెలుసుకోకుండా ఏదేదో ఊహించుకుంటున్నావు. మాల చాలా మంచి అమ్మాయి, తన గురించి వివరాలు ఏమైనా నీకు తెలుసా? అసలు తనే మాల అని నీకు ఎలా తెలిసింది? తను నువ్వు ఎక్కడ కలిసావు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాడు అద్వైత్. ఆపు అద్వైత్, ఇంతకన్నా ఎక్కువ నన్ను ఇబ్బంది పెట్టకు. ఇప్పటి వరకు నేను విన్నవన్నీ అబద్ధాలని అనుకున్నా. మాలా పేరు వింటూనే నీ ముఖంలో కనిపించిన ఎక్స్ప్రెషన్స్కి నేను విన్న మాటలన్నీ అబద్ధాలైతే బాగుంటుంది అనే ఆలోచనలోకి దిగాను. ఇప్పుడు ఎదురుగా నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఆ మాల గురించి పడుతున్న ఆరాటం, తన గురించి తెలుసుకోవాలని చేస్తున్న ప్రయత్నం చూస్తూ ఉంటే ఆ మాల అంటే నీకున్న స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటో పూర్తిగా అర్థమవుతోంది అని అన్న శ్రద్ధ వైపు కోపంగా చూస్తూ శ్రద్ధ అంటూ కోపంగా అరిచాడు అద్వైత్. ఏ కోపం వస్తుందా? ఇప్పుడు నేను తనకి సంబంధించిన వివరాలు చెబుతూనే రెక్కలు కట్టుకుని పక్షిలా తన దగ్గరికి ఎగిరిపోవాలనిపిస్తోందా అంది శ్రద్ధ కోపంగా. శ్రద్ధ, అసలు ఏం మాట్లాడుతున్నావు? అసలు ఒక మాటకి ఇంకొక మాటకి సంబంధం ఏమైనా ఉందా? విపరీతమైన కోపం, బాధ ఉంది అద్వైత్ గొంతులో. ఇప్పుడిప్పుడే అన్నీ అర్థమవుతున్నాయి. ఇకపై ఇంకా ఏమేం చూడాలో ఏమేం వినాలో కూడా ఊహకు అందటం లేదు అంది శ్రద్ధ. శ్రద్ధ అద్వైత్ వెనక వెళ్తూ ఉండడం గమనించి ఎప్పటికైనా తన దగ్గరికి వస్తుందా అన్న భరోసాతో ఆమె స్పర్శ, ఆమె సువాసనలు, మత్తెక్కించే చూపులను గుర్తు చేసుకుంటూ బెడ్పై చేరబడ్డ అశోక్ దగ్గరకు వచ్చి నిలబడింది వాహిని.
తన్మయత్వంలో కొట్టుకుపోతున్న అశోక్కి ఎవరో గట్టిగా రూమ్ అంతా ధ్వనించేలా శ్వాస తీసుకోవడం వినిపించడంతో కళ్ళు చిన్నగా తెరిచి చూశాడు. ఎదురుగా రుద్రకాళి అవతారం ఎత్తిన అమ్మవారిలా కోపంతో ఊగిపోతూ కళ్ళు ఎర్ర చేసి తన వైపే సూటిగా చూస్తున్న వాహిని కనిపించారు. అంతే, ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు అశోక్. ఏంటి మేడం ఆ చూపు? చూపులతోనే కొరుకు తినేస్తారా ఏంటి? హా? అయినా ఈ టైంలో నీ కూతురు వచ్చి తన కౌగిల్లో నాకు సేద తీర్చాలి కానీ తను రాకుండా మిమ్మల్ని పంపించిందేంటి అని కాస్త వెటకారంగా నవ్వాడు అశోక్. అది చిన్నపిల్ల, దాని జీవితాన్ని పాడు చేయాలని చూస్తే మర్యాదగా ఉండదు. వాహిని మాటలకు వెక్కిరింతగా నవ్వుతూ రెండు చేతులు బెడ్పై ఆనించి కాస్త వెనక్కు చేరబడి రెక్లెస్గా చూశాడు అశోక్. తన ప్రవర్తనకు కోపం చివరిదాకా చేరినట్లు చాలా ఇరిటేటింగ్గా ఉంది ఆమెకు. అయినా వీలంత శాంతంగా ఉండడానికి ట్రై చేస్తూ, అది నా కూతురు కూడా వయసులో చిన్నది, తొందరపాటులో నిర్ణయం తీసుకుంది. దాన్ని ఒప్పించి నా దారిలోకి తెచ్చుకోగలను అన్న నమ్మకం నాకుంది. అంతవరకు దాని జోలికి నువ్వు వెళ్తే మర్యాదగా ఉండదు. వాహిని ఇస్తున్న వార్నింగ్ కూడా సరదా మాటలాగానే ఎంజాయ్ చేస్తున్నాడు అశోక్. మరి నన్ను అల్లుడుగా యాక్సెప్ట్ చేశారుగా, నా పేరు మీద ఆస్తులు అంతస్తులు అన్నీ రాయాలని చూస్తున్నారుగా, మీ కంపెనీకి మెయిన్ పర్సన్గా మార్చేయాలనుకుంటున్నారుగా, అవన్నీ నేను శ్రద్ధ భర్తని అనే కదా చేస్తున్నారు. మరి నేను నా భార్యతో సంతోషంగా గడిపితే మీకేంటి ప్రాబ్లం అని కాస్త ముందుకు వచ్చి పవర్ఫుల్ లుక్తో చాలా స్టిఫ్గా లేచి నిలబడి రెండు చేతులు కట్టుకుని వాహిని వైపే చూస్తున్నా అడిగాడు అశోక్. అర్థమైంది, డబ్బు ఆశ చూపించి నన్ను నెమ్మదిగా శ్రద్ధ జీవితంలో ఉండి పక్కకు నెట్టేద్దాం అనుకుంటున్నారు కదా అని నవ్వుతూ వాహిని చుట్టూ తిరుగుతూ అడిగాడు అశోక్. విసుగ్గా తన వైపు చూసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతున్న వాహినికి వినిపించేలా గట్టిగా, ఎవరు ఎంత బెదిరించినా నేను భయపడను, ఎందుకంటే శ్రద్ధ నా భార్య, నా భార్యతో సంతోషంగా గడిపే హక్కు అధికారం, తను మానసికంగా శారీరకంగా సుఖపడేలా చేసే హక్కు నాకున్నాయి. మా విషయం పక్కన పెట్టి ముందు మీ గురించి ఆలోచించుకోండి మేడం అని అరిచాడు. తను మాట్లాడుతున్నంతసేపు ఆగి వెనక్కు తిరగకపోయినా తన మాటలన్నీ విని ఆ మాటలు పూర్తవుతూనే అక్కడి నుండి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది వాహిని. ఇదిలా ఉంటే ఇంటికి ఆవేశంగా వచ్చిన మాల ఏడుస్తూ తన గదిలో బెడ్పై బోర్లా పడుకుంది. మాలా వచ్చిన విషయం చూడకపోయినా ఎందుకో తన ప్రెజెన్స్ ఫీల్ అయ్యారు మాలా తల్లి. అందుకే ఆమెను పిలుస్తూ తన కోసం ఇల్లంతా వెతికారు. బెడ్రూమ్లో అప్పటికే ఒక పిల్లో తడిసి ముద్ద అయిపోయింది మాలా కన్నీటితో. తనను చూసిన ఆమెకు టెన్షన్ ఎక్కువైంది. ఏం జరిగింది మాలా అని దగ్గరగా వెళ్ళి సున్నితంగా మాలా తలపై చేయి వేసి అడిగింది. ఒక్కసారిగా మాలా తన కన్నీటిని తుడుచుకుని నిర్మలంగా ఆమె వైపు చూస్తూ, ఏం లేదమ్మా, ఏం లేదు.
ఏమీ లేకపోవడం ఏంటే, ఎవడో పోయినట్లు ఇంతలా ఏడుస్తున్నావు, కన్నీరు పెట్టుకుంటున్నావు, అడిగితే ఏం లేదంటావేంటి, అసలు ఏం జరిగింది నిలదీశారు ఆమె. అమ్మా, మీరు అనుకున్న సంబంధమే ఖాయం చేసేయండి. కాకపోతే పెళ్లి మాత్రం ఆలస్యం చేయొద్దు. వీలైనంత తొందరగా, ఇంకా చెప్పాలంటే ఈ వారంలోనే జరిగిపోవాలి నాన్నకి చెప్పు. అప్పటి వరకు పెళ్లికి ససేమేరా ఒప్పుకోకుండా తను ప్రేమించిన వాడితో పెళ్లి చేయమని పట్టుబట్టిన మాల ఒక్కసారిగా ఎంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుందో అర్థం కాకపోయేసరికి తన పెళ్లికి సరే అనడంతో సంతోషంగా అనిపించింది ఆమెకు. అయినా ఎక్కడో ఒక చిన్న అనుమానం. అందుకే మాల, కోపంలో చెబుతున్నావా? నువ్వు ప్రేమించిన వ్యక్తికి నీకు ఏమైనా గొడవ జరిగిందా అన్నారు ఆమె. ఏం సమాధానం చెబుతుంది అన్న ఆరాటంతో తన వైపే చూస్తూ. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయింది మాల. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. హలో బంగారాలు, ఎలా ఉన్నారండి? ఎపిసోడ్స్ విని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. కానీ మీ నుండి కామెంట్స్ రాకపోతే రేపటి ఎపిసోడ్ రాదు. సో మీరు కామెంట్స్ ఇచ్చేయండి. రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే దాన్ని కీప్ స్మైలింగ్. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.